అందరికీ నమస్తేనండి. ఇవాళ మరొక ముఖ్యమైన వీడియో కూడా షేర్ చేస్తున్నానండి. కోటి సోమవారం రోజు తులసి అమ్మవారి దగ్గర పూజని ఏ విధంగా ఆచరించాలి, అయితే కోటి సోమవారం వత్తిని ఏ విధంగా వెలిగించాలి, ఎవరెవరు ఈ వత్తిని వెలిగించుకోవచ్చు, ఎన్ని వత్తులు వెలిగించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలను ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఎల్లుండి 30వ తారీఖే మనందరికీ కూడా కోటి సోమవారం కనుక మీకు ఏవైనా యూజ్ అవుతాయని చెప్పి వెంటనే ఈ వీడియోని కూడా షేర్ చేస్తున్నాను. మనకి శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో ఏ రోజున ఉంటుందో ఆ రోజుని కోటి సోమవారం అంటారు. ఈ 2025వ సంవత్సరంలో అక్టోబర్ 30వ తారీఖు మనకి కోటి సోమవారం. అయితే ఈ కోటి సోమవారం నాడు పూజని ఏ విధంగా ఆచరించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఇవన్నీ కూడా ఒక వీడియో అయితే షేర్ చేశాను. అలాగే ఇక్కడ ఈ కోటి సోమవారం రోజు వెలిగించుకునే ప్రత్యేకమైన ఒత్తి కోటి సోమవారం ఒత్తి. ఈ ఒత్తుల్ని కూడా రెండు రకాల పద్ధతుల్లో ఎలా తయారు చేసుకొని మనమే ఇంట్లో వెలిగించుకోవచ్చు అని కూడా ఒక వీడియో ఇందాకే పెట్టానండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది ఆ కోటి సోమవారం ఒత్తి వెలిగించుకోవాలనుకుంటే కనుక అతి సులువుగా ఆ ఒత్తిని తయారు చేసుకొని వెలిగించుకోవచ్చు. అయితే మనకి కోటి సోమవారం అనేది చాలా ప్రత్యేకమైందండి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజు స్వామివారి జన్మ నక్షత్రమే శ్రవణ నక్షత్రం. మరి ఆ రోజున శివయ్యని అలాగే ఇటు స్వామివారిని ఇద్దరిని ఆరాధించే రోజు. తులసి అమ్మవారికి ఈ కార్తీక మాసంలో కూడా నిత్యం దీపాలు పెడుతూ ఉంటాము. ఇంట్లో ఎన్నో రకాల పూజను ఆచరిస్తూ ఉంటాం కదా. అటువంటి వాటిలో ముఖ్యమైనది ఈ కోటి సోమవారం కూడా. తులసి అమ్మవారి దగ్గర కూడా తప్పనిసరిగా శంకుచక్ర ముగ్గులు లేదా పద్మ ముగ్గును వేసి ఈ ఒత్తిని వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేనైతే శంకుచక్ర నామాలని వేస్తున్నాను. అయితే మీకుండే ప్లేస్ని బట్టి ఆ అమ్మవారి దగ్గర అంటే ఆ ప్లేస్ అంతా కూడా తులసి మొక్క ప్లేస్ అంతా కూడా చక్కగా శుభ్రపరిచి చిన్న ముగ్గైనా పెట్టుకుని ఈ పూజను చేసుకోవచ్చు. అయితే తులసి మొక్క ఆనవాయితీ ఉండాలా లేదా మాకు ఇంతవరకు తులసి మొక్క ఇంట్లో లేదు, మరి మేము ఎక్కడ పూజ చేసుకోవాలంటే ఇక్కడ నేను చూపించే పద్ధతిని ఇంట్లో నిత్య పూజా మందిరంలో చేసుకోవచ్చు, అక్కడే వెలిగించుకోవచ్చు కోటి సోమవారం ఒత్తిని కూడా. తులసి అమ్మవారంటే స్వామివారికి చాలా ఇష్టం. తులసి దళం మహాప్రీతి ఆయనకి. అందుకని ఎక్కువగా కూడా స్వామికి పూజ చేస్తున్నప్పుడు తులసి చెట్టు దగ్గర పూజ చేస్తే మంచిది. కాబట్టి ఇప్పటి వరకు మొక్కను తెచ్చుకోలేదనంటే కనుక ఈ కోటి సోమవారం రోజైనా ముందుగానే మొక్కను తెచ్చుకొని ఆ రోజు నాటుకోండి, ఈ పూజని ఏర్పాటు చేసుకోండి. ఆనవాయితీ ఏం అవసరం లేదండి. ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు ఉంటేనే లక్ష్మీప్రదం. ఒకవేళ మీకు ఇప్పటికిప్పుడు మొక్కను వేసుకోవడానికి అవ్వదండి, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదో లేదో పెట్టుకోవడానికి కుదరలేదా అనుకుంటే కనుక కోటి సోమవారం పూజ విధానంలో నేను చూపించానండి ఎలా ఏర్పాటు చేసుకోవచ్చు. మొక్కని కాకపోయినా తులసి దళాలతో తులసి కోటలాగా ఎలా ఏర్పాటు చేసుకోవచ్చు అనేది ఆ వీడియోలో చూపించాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ వీడియోని చూడండి, ఆ ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లో తెలుస్తుంది. ఇక్కడైతే తులసి కోట దగ్గర ఈ విధంగా ముగ్గులు వేసి శంకుచక్ర నామాలు వేసి అలంకరణ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ మీరు డైరెక్ట్గా స్వామివారి చిన్న పూజ విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉంటే పెట్టుకోవచ్చు. లేదంటే ఈ తులసి అమ్మవారి దగ్గర ఈ శంకుచక్ర నామాల ముగ్గులు వేసుకున్నారు కదా, అక్కడే మీరు పూజను ఆచరించేయచ్చు. ఒకవేళ మీ దగ్గర ఏదైనా చిన్న చిన్న విగ్రహాలు వెంకటేశ్వర స్వామి వారివి కానీ శ్రీ మహావిష్ణువు కానీ ఏవైనా ఉంటే కనుక పెట్టుకోండి. లేదంటే ఆ శంకుచక్ర ముగ్గులు వేసుకుని ఆ చుట్టుపక్కల దీపాలు వెలిగేలాగా ఏర్పాటు చేసుకోండి.
ఇక్కడ నా దగ్గర స్వామివారి విగ్రహం అలాగే అమ్మవారు ఇద్దరి విగ్రహం ఉండాలి. ఎక్కడైతే స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని పూజిస్తే అదే మంచిదండి. అమ్మవారిని పూజించి అయ్యవారిని పూజించకపోయినా, అయ్యవారిని పూజించి అమ్మవారిని పూజించకపోయినా అది కరెక్ట్ కాదు. ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా ఈ విధంగా ఇద్దరిని పెట్టుకొని కూడా పూజను ఆచరించండి. ఇక్కడ శంకుచక్ర నామాలు అయితే కుందులైతే ఉన్నాయి నా దగ్గర, అవి ఏర్పాటు చేసుకున్నాను. తులసి దళాలు ఆయనకి ఇష్టం కాబట్టి అటు కొంచెం ఇటు కొంచెం తులసి దళాలను పెట్టి ఈ విధంగా పూజను మొదలు పెట్టుకోవాలి. అయితే ఈ పూజను ఎప్పుడు చేసుకోవాలంటే కోటి సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో మనం ఇంట్లో పూజ చేసుకొని వచ్చిన తర్వాత తులసి కోట దగ్గర పూజ చేయాలి. ఒకవేళ మేము ఉదయం పూట కుదరలేదంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అయితే మనకి ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజ చాలా మంచిది. అప్పుడు కుదరని వాళ్ళు మళ్ళీ సాయంత్రం వేళ కూడా చేసుకుంటారు. అయితే ఇక్కడ నేను చూపించే పద్ధతి అంతా మేము మొత్తం పూజ కూడా ఇంట్లో ఇంకేమీ చేయకుండా తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. అంటే ఇంట్లో మీరు పూజ అంతా కూడా చేయకపోయినా ముఖ్యంగా నిత్య దీపారాధన మాత్రం దగ్గర పూజ మానకూడదు. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నది కోటి సోమవారం ఒత్తి. ఈ ఒత్తుల్లో నేను రెండు రకాల పద్ధతుల్లో ఎలా తయారు చేసుకోవాలో ఇంతాకే వీడియో పెట్టాను, అది చూడండి ఒకసారి. ఆ ఒత్తుల్ని ఇలా నానపెట్టుకోండి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెలో నానపెట్టుకొని ఆ ఒత్తులు వేసుకుంటే ఎక్కువసేపు వెలుగుతాయి. ఇప్పుడు ఇక్కడ దీపారాధన చేసి స్వామివారికి పూజను మొదలు పెట్టాలి. ఆ ఒత్తుల్ని వెలిగించుకోవడానికి కూడా అడుగున కొంచెం బియ్యం వేసి ఖాళీ కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అది కానీ కొంచెం పెద్ద ప్రమిద కానీ పెట్టుకోండి. చాలామంది అడిగింది నారికేళ దీపం పెట్టచ్చా ఈ రోజు కొని అడిగారు. ఈ రోజు కూడా పెట్టచ్చండి కొబ్బరి దీపం అనేది. మీరు ఒకవేళ ఇలా కొబ్బరంతా తీసేసిన చిప్పు ఉంటుంది కదా, ఆ చిప్పులో పెట్టినా కూడా మూడు కన్నుల వైపు ఉన్న చిప్ప తీసుకొని పెట్టినట్లయితే కనుక ఇటు నారికేళ దీపం పెట్టిన ఫలితము వస్తుంది. ఇటువంటి కోటి సోమవారం ఒత్తి తయారు చేసుకుంటే కనుక ఈ ఒత్తిని కూడా ఆ కొబ్బరి చిప్పులో పెట్టి వెలిగించవచ్చు. మీకు ఆ ఒత్తులు తయారు చేసిన వీడియో చూడండి ఒకసారి, ఐడియా ఉంటుంది. అన్ని ఒత్తులు వెలగాలంటే కొంచెం పెద్ద ప్రమిద ఉండాలి, చాలా ఎక్కువ వెలుగు వస్తుంది. కొంచెం మనం కూడా ఆడవాళ్ళు కూడా చీర చెంగులు అవి చూసుకుంటూ ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇటువంటి ఒత్తులు వెలిగించుకోండి, ఎక్కువ వెలుతురు అనేది వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాత్రం ఉండండి. ఆ ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిదండి. కోటి ఒత్తులతో మనం దీపారాధన చేస్తే ఎంత ప్రతిఫలం అయితే ఉంటుందో ఈ ఒక్క ఒత్తితో కోటి సోమవారం నాడు ఈ ఒత్తిని వెలిగించుకుంటే కనుక అంత ప్రతిఫలం ఉంటుంది. కార్తీక మాసంలో దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది కనుక ఇలా ప్రత్యేకమైన ఒత్తులతో మనము ఈ కోటి సోమవారం నాడు పూజన చేసుకోవాలి. స్వామివారికి ఇంట్లో పూజన చేసి పూర్తిగా పూజంతా ఇక్కడే మేము ఒకేసారి చేసుకుంటాము, ఈ ఒత్తిని వెలిగించేసి ఒకేసారి కోటి సోమవారం పూజను ఇక్కడ చేసుకుంటున్నాం అన్నా కూడా ఇంట్లో నిత్య పూజ మందిరంలో దీపారాధన చేసి నమస్కారం వినాయకుడికి నమస్కారం చేసుకొని వచ్చి అప్పుడు తులసి కోట దగ్గర చేయాలి. అంతేకాని డైరెక్ట్గా ఇంట్లో పూజ చేసుకోకుండా తులసి కోట దగ్గరగా వచ్చి డైరెక్ట్గా చేసేయకూడదు. ఇంట్లో కనీసం దీపారాధన చేసి వినాయకుడికి నమస్కారం చేసుకుని ఇచ్చి ఇక్కడ మిగతా పూజ అంతా మొదలు పెట్టచ్చు. ఇక్కడ స్వామివారికి గోవిందనామాలతో పూజ చేయొచ్చు. తులసి దళాలు కానీ పూలను కానీ సమర్పిస్తూ గోవిందనామాలు చదువుకోవచ్చు. విష్ణువు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవచ్చు. స్వామివారి అమ్మవారివి మహాలక్ష్మాష్టకం, కనకధార స్తోత్రం ఇలాంటివి ఈ రోజున ఏవి పఠించినా, లింగాష్టకం, బిల్వాష్టకం ఇలాంటివి ఏవి పఠించినా కూడా తప్పు లేదండి. ఇవన్నీ కూడా మీరు నోటికి ఏ వస్తే అవి. ఒకవేళ మీకు ఏవి నోటికి చదవడానికి రాలేదనుకోండి, గోవిందనామాలు ఈజీగా ఉంటాయి, అవి చదువుకోవచ్చు. లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని, ఓం కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని, ఓం నమో నారాయణాయ అనే మంత్రానైనా స్వామివారిది, ఓం శ్రీ లక్ష్మీదేవి నమః, ఓం శ్రీ తులసీదేవి నమః, ఓం లక్ష్మీ తులసీదేవి నమః ఇలాంటి మంత్రాలు ఏవైనా మన నోటికి ఈజీగా పలకగలిగేవి ఉంటాయో అవన్నీ చదువుకుంటూ కూడా అమ్మవారికి ఎర్రటి అక్షింతలతోనూ ఇటు స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు తులసి అష్టోత్తరం కూడా ఉంటుంది. ఒకవేళ మీరు చదవగలిగితే కనుక తులసి అష్టోత్తరం కూడా చదువుకోండి. అమ్మవారి అష్టోత్తరాలు అవి చదువుకొని పూజ చేసుకోండి. ఈ ప్రత్యేకమైన దీపం వెలిగించేటప్పుడు కూడా మీ ఇంట్లో మీ గోత్రము, మీ హస్బెండ్ పేరు లేదా మీ పెద్దవాళ్ళ పేరు ఎవరైతే మెయిన్గా పూజ చేస్తున్నారో వారు మిగతా కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పి ఒక వత్తి వెలిగించుకుంటే సరిపోతుంది. ఇందాక ఒక సిస్టర్ అడిగారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించాలని. అలా ఏం అవసరం లేదండి. ఇవి చాలా ఎక్కువ ఒత్తులే కలిపి ఉంటే కనుక ఈ ఒత్తి వెలిగిస్తున్నప్పుడు మీ గోత్రనామాలన్నీ కూడా, అంటే మీ గోత్రము, మీ కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకొని మీ కోరిక సంకల్పం ఏదో ఉంటుంది కదా, అప్పుల బాధలు తీరాలనో లేదా పిల్లలు బాగా రాణించాలనో, విద్యలో ఉద్యోగ ప్రయత్నాలు, ఇంట్లో అప్పుల బాధలు తొలగిపోవాలనో ఏదో ఒక సమస్య మనిషికి ఉంటుంది కాబట్టి అది చెప్పుకొని ఆ దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. అలాగే మరి స్వామివారి పూజ ఎప్పుడు చేసినా పిండి దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగించుకుంటూ ఉంటాం. ఈ కార్తీక మాసం అంతా కూడా స్వామివారిని కార్తీక దామోదరుడిగా ఉసిరి చెట్టు రూపంలో పూజిస్తూ ఉంటాం కనుక ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటాము. అలా ఉసిరి దీపాలు కూడా వెలిగించుకోండి. అరటి డొప్పలు ఉన్నాయనుకోండి, అరటి డొప్పల్లో కూడా ఈ దీపాలు పెట్టుకోవచ్చు. అయితే ఈ పెద్ద దీపం మాత్రం ఇటువంటి పెద్ద ప్రమిద కానీ ఈ కోటి సోమవారం ఒత్తి ఏదైతే ఉందో అది వెలిగించుకోవాలి అనుకుంటే ఈ రోజున మీరు ముందుగా తయారు చేసి పెట్టుకొని నూనెలో నానబెట్టుకోండి కాసేపు. ఆ ఒత్తి వెలిగించినప్పుడు కొంచెం ఇలా పెద్ద కొబ్బరి చిప్ప కానీ ఏదైనా పెద్ద ప్రమిద కానీ మూకుడు లాంటిది కానీ అటువంటిది పెట్టండి, ఎక్కువ వెలుతురు వస్తుంది కాబట్టి. ఆ నానబెట్టిన వత్తిని కొంచెం నూనె వేస్తే సరిపోతుంది. ఆ నూనె వడ్డించిన తర్వాత ఈ విధంగా వెలిగించి నమస్కారం చేసుకొని ఆ దీపం దగ్గర కూడా పూలు కానీ అక్షింతలు కానీ వేసి నమస్కారం చేసుకొని పూజని ఆచరించండి. ఈ విధంగా కోటి సోమవారం నాడు ప్రత్యేకంగా ఈ కోటి సోమవారం వత్తి తులసి అమ్మవారి దగ్గర వెలిగిస్తే చాలా మంచిదండి. తులసి కోట ఆనవాయితీ లేదు, మా దగ్గర తులసి మొక్క లేదు అనుకున్న వాళ్ళు ఇంట్లో కూడా వెలిగించవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉంటూ వెలిగించుకోండి. అయితే మనకి ఈ కోటి సోమవారం పూజ చేసుకున్నప్పుడు ఇక్కడ అమ్మవారి దగ్గర పాలు, పండ్లు, బెల్లం మొక్క ఇటువంటివి ఏవైనా పానకం, వడపప్పు, చలిమిడి ఇటువంటివి ఏవైనా నైవేద్యం పెట్టచ్చు. ఇది ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు. అయితే కోటి సోమవారానికి ఉపవాసం ఉండి ఎక్కువగా పూజని ఆచరిస్తారు. అలానే ఉపవాసం లేకపోతే ఈ పూజని కానీ ఆచరించకూడదని కానీ లేదా ఈ కోటి సోమవారం వత్తి వెలిగించకూడదని కానీ ఏమీ లేదు. మీరు సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఉల్లి వెల్లుల్లి ఈరోజు తినకుండా, నాన్ వెజ్ తినకుండా నార్మల్ ఆహారం అనేది తీసుకున్నా సరే ఉదయం సాయంత్రం రెండు పూట్ల స్వామివారికి పూజ చేసుకోండి. అయితే నేను ఉదయం చేసిన పూజ చూపించిన పూజలో కర్పూరంతో స్వామివారికి పూజను చూపించాను. ఆ కర్పూరం ఈరోజు సాయంత్రం ఈ తులసి అమ్మవారి దగ్గర హారతి ఇవ్వండి, చాలా మంచిది. మరి ఈ విధంగా అయితే కోటి సోమవారం నాడు ఈ కోటి సోమవారం ఒత్తిని వెలిగించి తులసమ్మ దగ్గర ఈ విధంగా పూజన చేయాలి. అయితే మరుసటి రోజు శుక్రవారం వచ్చింది కదండి అని అనుకుంటే మీరు గురువారం ఈ ఒత్తంతా దీపారాధన అయిపోయి కొండెక్కిపోతాయి కదా, ఆ తర్వాత మీరు అవన్నీ కూడా సర్దేసుకోవచ్చు, తప్పేమీ లేదు. చేసినంటే శుక్రవారం పూర్తిగా అక్కడి నుంచి అమ్మవారిని వాటిని కదిలించి అవన్నీ కూడా తుడిచేయకుండా కావాలంటే మీరు గురువారం రాత్రికే ఇవన్నీ కూడా సర్దుకోవచ్చు. మళ్ళీ మనకి శనివారం వచ్చేసి ఏకాదశి, ఆదివారం క్షీరాబ్ది ద్వాదశి, వరుసగా అన్ని పండగ రోజులేనండి. ఒకవేళ మీరు ఈ కోటి సోమవారం వత్తిని ఈ రోజు వెలిగించుకున్న కుదరకపోతే ఇది ప్రత్యేకంగా ఈ రోజు మాత్రం వెలిగిస్తారు. అయితే ఈ కార్తీక మాసంలో ఒత్తులతో దీపారాధన వెలిగించడం అనేది చాలా ప్రత్యేకంగా మంచి ఫలితాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు ఈ రోజున ఇది వెలిగించుకోలేకపోతే రాబోయే ఏకాదశికి, క్షీరాబ్ది ద్వాదశికైనా పౌర్ణమి రోజున వెలిగించుకోండి. సహజంగా అప్పుడు 365 ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటాము. అయితే ఈ కోటి సోమవారం ఒత్తిని వెలిగించలేకపోయాము, స్వామి పూజని ఈ రోజు చేసుకోలేకపోయాం అనుకున్న వాళ్ళు ఏకాదశి రోజు లేదా క్షీరాబ్ది ద్వాదశి రోజు వెలిగించండి. ఈ విధంగా స్వామివారి పూజని ఆచరించి చూడండి, మీరే మంచి ఫలితాలు అయితే చూస్తారు. ఉపవాసం ఉంటే మరి ప్రసాదాలు ఏం చేయాలని అడిగారు. ఉపవాసం ఉన్నప్పుడు స్వామివారి దగ్గర పెట్టిన ప్రసాదాలు తిన్నా తప్పు ఉండదండి. అది నేను పూజా విధానంలో ఆల్రెడీ చెప్పున్నాను. పూర్తికంగా ఆహారం తీసుకోకుండా ఉండలేము ఉపవాసం అనుకున్న వాళ్ళు ఏదైనా పదార్థాలు స్వామివారి దగ్గర నివేదన చేస్తే అది ఉపవాసం ఉన్న వాళ్ళు తిన్నా తప్పు ఉండదనమాట. అది వాళ్ళకి ఏమీ కూడా ఉపవాసము మనమైతే తప్పు చేసినట్టు అవ్వదు. ఆ ప్రసాదాలు తినాలి కూడా, చాలా మంచిది. ఈ విధంగా మనము కార్తీక మాసంలో వచ్చే ఈ ప్రత్యేకమైన కోటి సోమవారం నాడు అక్టోబర్ 30వ తారీఖు మనందరం కూడా జరుపుకోవాల్సిన తులసి పూజ, అలాగే కోటి సోమవారం ఒత్తి వెలిగించుకునే పద్ధతి. ఆ ఒత్తి కింద మనం బియ్యం పోసి వెలిగించాం కదండి, ఆ బియ్యం దగ్గర నవధాన్యాలు పోయొచ్చు లేదా ధాన్యం పోయొచ్చు. నవధాన్యాలు అయితే కనుక ఎవరు తొక్కని చోట వేయడం కానీ ఏదైనా మట్టిలో వేయడం కానీ చేయాలి. అదే బియ్యం పోసారనుకోండి, అది మరుసటి రోజు ఎప్పుడైనా మీరు అన్నం వండుకున్నప్పుడు వండుకోవచ్చు, ఏదైనా ప్రసాదం కిందైనా వండొచ్చు. ఎలా పడినా బియ్యాన్ని మనం తినే పదార్థాన్ని కాబట్టి వేస్ట్ చేసుకోకుండా ఆ బియ్యాన్ని వండుకోవచ్చు. ఈ దీపాన్ని ఎవరు వెలిగించవచ్చు అంటే ఆడ, మగ, పిల్లలు, పెద్దలు అందరూ వెలిగించవచ్చండి. ఇంటి యజమాని చేస్తే చాలా మంచిది. ఇంట్లో ఒక్కళ్ళు వెలిగించుకొని ఆ దీపం దగ్గర అందరూ అక్షింతలు వేసి నమస్కారం చేసుకుంటే ఒక వత్తితో సరిపోతుంది. మరి ఇదండి కోటి సోమవారం రోజు మనం వెలిగించుకోవాల్సిన కోటి సోమవారం ఒత్తి, అలాగే తులసి అమ్మవారి దగ్గర పూజ చేసే విధానము. నేను ఆ ఒత్తిని ఎలా తయారు చేసుకోవాలి, పూజా విధానం ఉదయం ఇంట్లో ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉపవాస నియమాలు అవన్నీ కూడా వీడియోస్ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేస్తే మనలాగా చేసుకునే వాళ్ళకి ఈ వీడియోస్ చాలా బాగా ఉపయోగపడతాయండి. మరి లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ చేయండి. అంతవరకు సెలవండి. నమస్కారం.